Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. షూ డ్రాప్ స్టెప్ ను విపరీతంగా ఫాలో అవుతున్న ఫ్యాన్స్. ఐకాన్ స్టార్ allu arjun ప్రధాన పాత్రలో స్టార్ డైరెక్టర్ sukumar దర్శకత్వంలో తెరకెక్కుతున్న action entertainment Pushpa to the rule August 15, 2024న world వైడ్గా థియేటర్లలో రిలీజ్ కానున్న ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రంలో రష్మిక మందన హీరోయిన్గా నటిస్తుండగా రాక్ స్టార్ devisri prasad సంగీతాన్ని అందిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలు ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకున్నాయి. అయితే pushpa pushpa song release అయినప్పటి నుండి ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీలో ఉన్నారు. ఈ పాటలో షూ డ్రాప్ స్టెప్ అయితే ఇట్టే ఆకట్టుకుంటుంది. పుష్ప ది రైజ్లో శ్రీవల్లి సాంగ్లోని ఐకానిక్ స్టెప్కి ఇది అప్గ్రేడ్ వర్షన్లా ఉంది. ఈ స్టెప్ను విపరీతంగా ఫాలో అవుతున్నారు ఫ్యాన్స్. సోషల్ మీడియాలో ఈ స్టెప్కి రీల్స్ పెరుగుతున్నాయి. ఈ వైరల్ స్టెప్తో సెలబ్రిటీలలో కూడా సినిమాపై క్రేజ్ ఏర్పడింది. అనసూయ భరద్వాజ్, సునీల్, బ్రహ్మాజీ, ధనంజయ, ఫాహద్ ఫాసిల్, రావు రమేష్ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నిర్మిస్తున్నారు. ఈ చిత్రం కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు.